Welcome to Bhaavath media news. Medchal జిల్లామేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధి ప్రతాప సింగారం డబుల్ బెడ్రూమ్స్ వద్ద కార్డెన్ సెర్చ్ మల్కాజిగిరి డీసీపీ పద్మజారెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్న కార్డెన్ సెర్చ్ లో పాల్గొన్న వివిధ విభాగాలకు చెందిన సుమారు రెండు వందల అరవై రెండు మంది పోలీసులు. ఈ సందర్భంగా మల్కాజిగిరి డీసీపీ పద్మజారెడ్డి మాట్లాడుతూ వివిధ ప్రాంతాల నుండి ప్రతాప సింగారం డబుల్ బెడ్రూమ్లోకి వచ్చి నివాసం ఉంటున్నారు. సుమారు రెండు వేల రెండు వందల ఎనిమిది డబుల్ బెడ్రూమ్ హౌసెస్లలో పన్నెండు వందల యాభై ఫిలప్ అయి ఉన్నాయి. వాటిని కట్టుదిట్టమైన తనిఖీలు చేశాం. ఎలాంటి పత్రాలు లేనటువంటి ఇరవై నాలుగు బైక్స్, మూడు ఆటోలు, పంతొమ్మిది లీటర్ల లిక్కరు, నలభై సిలిండర్లు, గుట్కా, పొగాకు ప్యాకెట్లను సీజ్ చేయడం జరిగింది. గతంలో కేసులు ఉన్న పలువురిని అదుపులోకి తీసుకొని వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది అని అన్నారు.
केसेस क्या हुआ? पूरा केसेस फिर भी पूरा बंद होता, अच्छे रहता, नहीं तो ऐसे रहता। कितने केस है पूरा? तीस पैंतीस केस है। अभी कर रहे, अभी कर रहे नहीं कर रहे, क्या कर रहे काम अभी?
ఇవాళ పోలీస్ స్టే మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఏవైతే ఉన్నాయో ప్రతాప్ సింగారం విలేజ్లో మొత్తము మల్కాజ్గిరి డివిజన్ ఫోర్స్ తోటి కార్డినల్ సర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. బేసిక్గా అంతా కూడా అర్బనైజేషన్ అవుతున్నాయి. ఈ సెమీ రూరల్ ఈ ఏరియాస్ అన్నీ కూడా అర్బనైజేషన్ అవడం వల్ల మన పక్కన ఎవరున్నారు ఏంటి అనేది కూడా ఎవరికి తెలియకుండా పోతుంది. సో దీన్ని పబ్లిక్ సేఫ్టీ గురించి, వాళ్ళ కన్సర్న్స్ గురించి పోలీస్ వారు ఈ క్యాసో అనేది, అంటే కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ మామూలుగా చేపడుతుంటారు. సో ఈ రోజు మేడిపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ డబుల్ బెడ్రూమ్ హౌసెస్లో దాదాపు ఇక్కడ two thousand two hundred and eight flats ఉన్నాయి. దాంట్లో twelve thou twelve hundred and fifty flats occupy ఉన్నాయి. సో ఈ ట్వెల్వ్ ఫిఫ్టీ కూడా అన్ని పోలీస్ చెక్ చేయడం జరిగింది. అక్కడ ఎవరెవరు ఉంటున్నారు, ఏంటి అనే డీటెయిల్స్ అవన్నీ కూడా మేము కలెక్ట్ చేయడం జరిగింది. సో ఈ క్రమంలో మాకు చెక్ చేయడం చేసే క్రమంలో దాదాపు ఒక ఇరవై నాలుగు vehicles, two wheelers and three four wheelers, autos, three wheelers ఇవి దొరకడం జరిగింది. దీనికి ఏవి కూడా ప్రాపర్ డాక్యుమెంట్స్ లేవు, నెంబర్ ప్లేట్స్ లేవు. ఉన్నా కూడా దాన్ని ఒక సైడ్ కట్ చేయడము, లేదంటే దాన్ని దాచిపెట్టడము, ఇలాంటి కండిషన్స్లో ఈ వెహికల్స్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ విధంగానే దాదాపు ఒక నైన్టీన్ పాయింట్ సిక్స్ లీటర్స్ ఈ లిక్కర్ కూడా కొన్ని ప్లేసెస్లో దొరికాయి. దాంతోపాటు ఈ గుట్కాకి సంబంధించినటువంటి డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్ నేమ్స్ ఉన్నటువంటి గుట్కాస్ అన్నీ కూడా, లైక్ ఆర్ఆర్, తర్వాత విమల్, కమల్, మీరు దీంతో పాటు దాదాపు ఒక నలభై స్మాల్ సిలిండర్స్, అంటే కమర్షియల్ సిలిండర్స్ నుంచి, డొమెస్టిక్ సిలిండర్స్ నుంచి ఈ స్మాల్ సిలిండర్స్కి ఫిల్ చేసి దాన్ని డబుల్ రేట్కి అమ్ముతూ ఉంటారు. అలాంటివి కూడా మనకు ఒక ఫార్టీ సీజ్ చేయడం జరిగింది. సో ఇలాంటి ఆపరేషన్స్ ఎక్కడెక్కడైతే పబ్లిక్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి ఉంటారో, తర్వాత డిఫరెంట్ రిలీజియన్స్ నుంచి ఉంటారో, డిఫరెంట్ కమ్యూనిటీస్ నుంచి ఉంటారో, సో వాళ్ళందరికీ కూడా ఒక సేఫ్ అండ్ కన్స్ సెక్యూరిటీ కన్సర్న్ గురించి ఇలాంటి మెజర్స్ తీసుకోవడం జరుగుతుంది. సో ఈ చెక్ చేసే క్రమంలో ఎవరైతే బ్యాడ్ బిహేవియర్ ఉంటారో వాళ్ళని కూడా మనము స్టేషన్ రికార్డ్స్లో మనం పెట్టుకొని వాళ్ళని కూడా అబ్జర్వ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగానే పబ్లిక్ తోటి అంతా కూడా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి ఏమేమి ఫెల్ట్ నీడ్స్ ఉంటాయో అవి కూడా నోట్ చేసుకొని ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ కూడా లెటర్ రాయడం జరుగుతుంది. సో ఈవేళ మొత్తము total force two hundred and sixty two members police వారు ఈ క్యాసో ఆపరేషన్లో పార్టిసిపేట్ చేశారు, including D C P, additional D C P, A C P, inspectors, S Is and all other ranks అందరూ కలిపి two hundred and twenty six. Not only law and order police, S O T, crimes and traffic వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఎవరెవరికి చలాన్స్ ఏ ఉన్నాయో అవన్నీ, తర్వాత ఎవరెవరు ఎక్కడెక్కడ క్రైమ్స్లో ఉంటారో వాళ్ళు కూడా ఇక్కడ ఎవరు ఇక్కడ రిసైడ్ చేస్తున్నారు అనే డేటాబేస్ కూడా మాకు ఈ క్రైమ్స్ చెక్ చేయడం వల్ల మాకు తెలిసింది. సో వాళ్ళందరి మీద కూడా నిఘా పెట్టి వాళ్ళందరినీ కూడా మానిటర్ చేస్తాం.